వేసవికాలం అధిక ఉష్ణోగ్రతలతో సింగరేణి కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ అనారోగ్యం పాలవుతున్నారని, యాజమాన్యం వెంటనే స్పందించి కార్మికుల పనివేళలు మార్చాలని Singareni collieries workers union branch కార్యదర్శి శైలేంద్ర సత్యనారాయణ డిమాండ్ చేశారు. మందమర్రి పట్టణంలోని యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరిగి 4 నెలలు గడుస్తున్నప్పటికీ యాజమాన్యం ఎన్నికల్లో గెలిచిన ఏఐటీయూ సంఘానికి గుర్తింపు పత్రం ఇవ్వలేదని, దీంతో నిర్ణయాత్మక సమావేశాలు జరగకుండా కార్మికులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఎన్నికలు జరిగి దాదాపు 4 నెలల కాలం అవుతా ఉన్నది. ఇంతవరకు కూడా గుర్తింపు సంఘం సర్టిఫికేట్ ఇవ్వడం లేదు, స్ట్రక్చర్ సమావేశాలు పెట్టడం లేదు. దానివల్ల కార్మిక సమస్యలు అనేకంగా పేరుకుపోవడం జరిగింది. ఇవాళ ఓసీలలో వేసవి తీవ్రత ఎక్కువైంది, ఎండలు మండిపోతూ ఉన్నాయి, కార్మికులందరూ విలవిలలాడుతూ ఉన్నారు. టైమింగ్ వేళలు మార్పాలని చెప్పేసి మందమర్రి జిఎం గారికి విజ్ఞప్తి చేసినప్పటికీ ఇది కార్పొరేట్లో ఉన్నది, కార్పొరేట్ మొత్తం నుంచి మాకు ఆదేశాలు రావాలని చెప్పేసి ఇలా కుంటి సాకులు చెప్తా ఉన్నారు. ఇలా ఇంతమంది ఎండలు కొట్టి కార్మికులు ఇబ్బంది అయి ఏదైనా అనివార్య కారణాల వల్ల వాళ్ళు స్పృహ తప్పి పడిపోవడమో అనారోగ్య కారణాలకైతే ఈరోజు సింగరేణి యాజమాన్య బాధ్యత వహించాలని చెప్పేసి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఇంత ఎండల్లో సింగరేణి కార్మికులు కష్టపడి పనిచేస్తూ ఉంటే పని వేళలు మార్చడానికి ఏమి ఇబ్బంది వచ్చిందని చెప్పి నేను యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అంటే కార్మికుల ప్రాణాలు ఆరోగ్యాలంటే మీకు పట్టదా? ఇలా ఏసీ గదులలో కూర్చొని మీరు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మండు టెండల్లో కార్మికులు విలవిలలాడిపోయి ఈరోజు ఎండ తీవ్రతకు గురై ఈరోజు ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఇంకా మీ మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఆలోచన చేస్తూ ఉన్నారంటే కార్మికులపై ఎంత శ్రద్ధ ఉందో యాజమాన్యానికి అర్థమవుతూ ఉన్నది. ఇప్పటికైనా కేకేఓసి ఆర్కేఓసీలలో పనివేళల మార్పు వెంటనే చేయాలి. అదేవిధంగా వాటర్ స్ప్రేలో 3 వ్యాన్లు ట్యాంకర్స్ కొట్టాల్సి ఉంటే ఒక్క ట్యాంకర్ పెట్టి ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. డస్ట్ అనేకం లేస్తూ ఉంది, కార్మికులు ఇబ్బంది అనారోగ్య కారణాలకు గురవుతూ ఉన్నారు. మేము చెప్తా ఉంటే నిమ్మకు నీరెత్తనంటూ ఉన్నట్టు యాజమాన్యం ఉంటా ఉంది. మీకు 2-3 రోజుల్లో టైం ఇస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఓసీలలో పని వేళలు మార్చకుంటే ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాం. అవసరమైతే బొగ్గు స్తంభింపే పరిస్థితి కూడా తీసుకురావద్దని యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ తక్షణమే ఓసీలలో ఉన్న సమస్యను పరిష్కరించి ఆ పని వేళలు మారవాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.